ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
HMDA మాజీ డైరెక్టర్ శివ బాలకృష్ణను కస్టడీకి ఇవ్వాలని నాంపల్లి కోర్టును ఆశ్రయించారు ఏసీబీ అధికారులు. ఇప్పటికే కస్టడీ పిటిషన్ వేశారు. కస్టడీలోకి తీసుకున్నాక బ్యాంక్ లాకర్లు ఓపెన్ చేయనున్నారు. బాలకృష్ణ రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు ప్రస్తావించారు ఏసీబీ అధికారులు. లేఅవుట్ అనుమతుల కోసం భారీగా లంచాలు తీసుకున్నారని, అప్లికేషన్లో తప్పులున్నాయని మభ్యపెట్టి భారీగా వసూళ్లు చేసినట్లు చెప్తున్నారు. లంచాలుగా విల్లాలను పొందిన బాలకృష్ణ తన బినామీల పేరిట వాటిని రిజిస్ట్రేషన్ చేయించినట్లు గుర్తించారు. హెచ్ఎండిఏ ఆఫీసులోని ఐదో అంతస్తులో కొద్ది మందికి మాత్రమే ప్రవేశముందని, అతడికి ముప్పై మంది అధికారులు సహకరించారని చెప్తున్నారు. ఇటు బాలకృష్ణ ఫోన్లను రిట్రీవ్ చేస్తున్నారు. రెండేళ్ల క్రితమే బాలకృష్ణపై ఏసీబీకి ఫిర్యాదులొచ్చాయి. వట్టినాగులపల్లిలో భూ వినియోగ మార్పిడి జీవో పైన ఫోకస్ పెట్టింది ఏసీబీ.
Excuse me. Excuse me. Advocates.
HMDA మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణను కస్టడీకి ఇవ్వాలని కోరుతూ నాంపల్లి కోర్టులో ఆశ్రయించారు ఏసీబీ అధికారులు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ లో ఉన్నారు. రాధాకృష్ణ, ఏసీబీ అధికారులు ఎలా ముందుకు వెళ్లబోతున్నారు?
యా స్వాతి, బాలకృష్ణకు సంబంధించిన కేసులో ఇతను తన పదవిని అడ్డు పెట్టుకుని అవినీతికి పాల్పడ్డాడంటూ ఇప్పటికే ఆధారాలు సేకరించారు. ఆ ఆధారాలను కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. రిమాండ్ రిపోర్ట్లో కూడా శివబాలకృష్ణకు సంబంధించిన సంచలన అంశాలు ఇందులో పేర్కొనడం జరిగింది. అతను ఏ విధంగా అవినీతికి పాల్పడ్డాడు, డిపార్ట్మెంట్ ని అడ్డుగా పెట్టుకుని రియల్టర్ల నుండి డబ్బులు ఏ విధంగా గుంజాడు అనేది పూర్తిగా ఆధారాలతో సహా వాళ్ళు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఏడు రోజులు కస్టడీ కోరుతూ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. ఏడు రోజుల కస్టడీకి సంబంధించి ఇవాళ మధ్యాహ్నం ఏసీబీ కోర్టు తీర్పునివ్వనుంది. మరొక వైపు ఈ రిమాండ్ రిపోర్టుతో పాటు ఏసీబీ అధికారులు జరిపిన దర్యాప్తులో ఈయన బాలకృష్ణ హెచ్ఎండిఏ డైరెక్టర్ గా ఉన్న సమయంలో, అంటే ఆ టైంలో రియల్ ఎస్టేట్ కి సంబంధించిన భూమి ఎక్కువగా ఉంది. అప్పుడు మూడు పువ్వులు ఆరు కాయలుగా రియల్ ఎస్టేట్ బిజినెస్ కొనసాగుతుంది. ఆ సమయంలో రియల్ రియల్టర్లు ఒక్క వెంచర్ చేయాలంటే డబ్బులు చెల్లించే దానికి వెనకంజ వేసే వాళ్ళు కూడా కాదు. ఎందుకంటే అందులో అంత ప్రాఫిట్ అనేది ఉంటుంది కాబట్టి దీంట్లో భాగంగానే ఇతను ఆ లాభాన్ని ఆసరాగా చేసుకుని రియల్టర్లకు సంబంధించిన ఏదైతే వీళ్ళు ఫైల్స్ పెడతారో అతని ముందు దాంట్లో నిబంధనలకు సంబంధించి ఒక నిబంధనను ఏదో ఒక నిబంధనను సాకుగా చూపించడం, ఆ తర్వాత రియల్టర్ల నుండి డబ్బులు డిమాండ్ చేయడం అనేది ఇతను చేస్తూ రావడం జరిగింది. ఈ విధంగా కోట్ల రూపాయలు ఇతను కూడబెట్టాడు అనేది ఒకవైపు, అలాగే ఇతనికి సంబంధించిన ఛాంబర్లో మిగతా వారిని ఎవరిని కూడా లోపలికి అనుమతించరు. కేవలం అతను చెప్పిన వాళ్ళని మాత్రమే పైకి ఐదో అంతస్తు లోపలికి రానివ్వడానికి అవకాశం ఉంటుందనేది కూడా అధికారులు గుర్తించడం జరిగింది. అలాగే ఇతనికి దగ్గర బంధువులు, ఇతనికి తెలిసిన వ్యక్తులను మాత్రమే అందులో నియమించుకోవడం, వాళ్ళ ద్వారా ఈ ఫైల్స్ ని మూవ్ చేయడం, వాళ్ళ నుంచి డబ్బులు వసూలు చేయడం అనేది చేసినట్లు కూడా అధికారులు గుర్తించారు. అలాగే ఈ వెంచర్లకు కావచ్చు, అపార్ట్మెంట్లకు సంబంధించిన నిర్మాణాలు కావచ్చు, విల్లాలకు సంబంధించిన నిర్మాణ నిర్మాణాలు కావచ్చు, వీటన్నిటికీ ఇతను అనుమతులు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ అనుమతులు ఇచ్చే సందర్భంలోనే వాళ్ళ దగ్గర నుండి ఇతను ఈ డబ్బులు వసూలు చేసినట్లు కూడా గుర్తించడం జరిగింది. అలాగే దాదాపు టౌన్ ప్లానింగ్ సిబ్బంది, ప్రధానంగా జిహెచ్ఎంసీకి సంబంధించిన టౌన్ ప్లానింగ్ సిబ్బందితో పాటు హెచ్ఎండిఏకి సంబంధించిన సిబ్బంది చాలా వరకు ఇతనికి సహకరించారు ఈ అవినీతిలో అనేది కూడా గుర్తించడం జరిగింది. ఇలా మొత్తం ఒకరు కాదు ఇద్దరు కాదు ముప్పై మందికి పైగా కూడా అధికారులు ఉన్నట్లు కూడా గుర్తించడం జరిగింది. వీళ్ళకి సంబంధించిన వివరాలు రాబడుతున్నారు. అలాగే ఇప్పటికే శివబాలకృష్ణకు సంబంధించిన సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది కాబట్టి ఆ సెల్ ఫోన్ సీజ్ చేసిన సెల్ ఫోన్ లో కాల్ డేటా మొత్తాన్ని కూడా సేకరిస్తున్నారు. అతను ఎవరెవరితోటి ఫోన్ లో మాట్లాడారు, అలాగే వాట్సాప్ కావచ్చు లేదా ఇతర టెక్స్ట్ మెసేజెస్ కావచ్చు, వీటన్నిటిని కూడా రిట్రీవ్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. వాటిని ఆధారాలతో సహా బయటపెట్టే ప్రయత్నం ఒకవైపు ఏసీబీకి సంబంధించిన దర్యాప్తు టీం ఒకవైపు చేస్తుంది. అలాగే కోర్టులో ఇతనికి సంబంధించిన ఎవిడెన్స్ అన్నిటిని కూడా ఇప్పటికే ప్రొడ్యూస్ కూడా చేయడం జరిగింది. ఇంకా బ్యాంకు లాకర్స్ తెరవాల్సి ఉంది. ఇవాళ రేపు బ్యాంకు హాలిడే కాబట్టి సోమవారం నాడు కస్టడీలోకి తీసుకున్న తర్వాత కోర్టు ఆదేశాలు గనక కస్టడీకి ఇస్తూ ఆదేశాలు జారీ చేస్తే అతన్ని కస్టడీలోకి తీసుకున్న తర్వాత బ్యాంకు లాకర్లను కూడా ఓపెన్ చేసే అవకాశం కనబడుతుంది. ఇప్పటికే వందల కోట్ల రూపాయలు అతని అక్రమ ఆస్తులను గుర్తించిన ఏసీబీ ఈ బ్యాంకు లాకర్లు ఓపెన్ చేస్తే ఇంకా అతని ఆస్తుల విలువ పెరిగి పెరిగే అవకాశం ఉందనేది కూడా ఒకవైపు భావిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు అధికారులు అంటే ప్రభుత్వ ఉద్యోగుల్లో ఇంత అవినీతికి పాల్పడ్డ ఉద్యోగి ఎక్కడా లేరనేది ఇప్పటి వరకు అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల ఆస్తులు ఇతను కూడబెట్టినట్లు కూడా అధికారులు గుర్తించారు. కాబట్టి ఇంత భారీ స్థాయిలో ఒక ప్రభుత్వ ఉద్యోగి సంపాదించడం నిజంగా కూడా చరిత్రగానే మనం చెప్పుకునే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఇంత భారీ అవినీతి జరగడం వెనుక అలాగే ఆధారాలు కూడా చాలా పకడ్బందీగా సేకరించడం, బినామీలు ఇందులో ప్రధానంగా సత్యం, మూర్తి వీళ్ళిద్దరూ ప్రధాన బినామీలుగా ఉన్నారు. వీళ్ళ దగ్గర కూడా భారీగా ఆస్తులు కూడబెట్టి పెట్టడం జరిగింది అనేది కూడా గుర్తించడం జరిగింది. ఇంకా బినామీలను బయటికి తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఆదాయానికి మించిన ఆస్తుల కేసుతో పాటు బినామీల చట్టం కూడా ఇతని పైన ప్రయోగించారు. వీటన్నిటిని కూడా కోర్టులో పూర్తి స్థాయిలో రుజువు చేయించేందుకు అవసరమైన ఆధారాలన్నింటిని కూడా దర్యాప్తు అధికారుల బృందం సేకరిస్తుంది. ఇతన్ని కస్టడీలోకి తీసుకున్న తర్వాత మరింత విచారించబోతున్నారు. ఇవాళ మధ్యాహ్నం తర్వాత ఏసీబీ కోర్టు కస్టడీకి సంబంధించిన ఆదేశాలు జారీ చేయనుంది. స్వాతి.
Right Radhakrishna, thanks for the updates.